బాబు చూడాలి మీరు, ఆంధ్ర ప్రజానీకం, భారతదేశ ప్రజానీకం, అమెరికాలో కానీ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరూ చూడండి మీరు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వనరులని ఏ విధంగా ఎంత లోతుగా దోచుకుంటున్నారనే దానికి ఇది సాక్ష్యం. ఇది కేవలం ఫైవ్ పర్సెంట్ అని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా ఎక్కడ పట్టినా ఇదే విధంగా ఉంది. వచ్చేటప్పుడు తారు రోడ్లన్నీ పూర్తిగా మట్టి రోడ్లు అయిపోయినాయి. కొన్ని వేల లారీలు పోతా ఉన్నాయి. ఏ చెట్టు చూసినా మట్టితోటి కప్పేసింది. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి అనేది మీరు అందరూ ఆలోచించుకోవాలి ఒకసారి. ఈ డబ్బులు లోకల్ ఎమ్మెల్యే తీసుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులు తీసుకుంటున్నారా? ఇప్పుడు ఈరోజు చూస్తా ఉన్నాం, సిద్ధం అని చెప్పి రాష్ట్రం అంతా కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్లెక్సీలు వేశారు. యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారివి అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. ఇవన్నీ వందల కోట్ల రూపాయలకు సంబంధించినవి. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇదిగో ఇలాంటి అరాచక పరిస్థితుల నుంచి తీసుకొచ్చిన డబ్బు ఇది. ఈ డబ్బు ఆంధ్ర ప్రజలకు చెందాల్సినటువంటి ఈ డబ్బుని గూగుల్, యూట్యూబ్ వాడే గూగుల్కి, ఫేస్బుక్, వేరే కంట్రీల్లో ఉండే కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు వారి పబ్లిసిటీ కోసం వాడుతున్నారని నేను అనుకుంటున్నాను. తెలుగు వారందరూ ఆలోచించండి. మీరు ఆలోచించి ఇలాంటి వ్యక్తులకు మీరు ఓటేస్తే, ఇప్పుడు ఇవన్నీ తవ్వారు, ఇంకా తవ్వటానికి ఇక్కడ ఎక్కువ ప్లేస్ కూడా లేదు. ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ల్యాండ్స్ అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకెన్ని తవ్వుతారో, ఇక తవ్వుకుంటే వాటర్ వచ్చేదాకా తవ్వారు ఆ కింద, ఇంకంతకంటే తవ్వటానికి కూడా ఏమీ లేదు. అయినా మీరందరూ ఓట్లు వేస్తామంటే మీ మీ అదృష్టం, మీ కర్మ, మేము చేయగలిగేది ఏమీ లేదు.